అండి, welcome to Reshma Nellore అమ్మాయి యూట్యూబ్ ఛానల్. సో నేను కొత్తగా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. అదేంటి అంటే శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు స్టార్ట్ చేశాను, యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే కొంచెం స్లో ఉంది. నేను కొంచెం పెట్టడము లేట్ అవుతుంది, పెట్టడం కూడా కంటిన్యూ లేదు. సో ఇంక నుంచి కంటిన్యూగా వస్తాయి అన్నమాట వీడియోస్ కూడాను. మీ అందరూ సపోర్ట్ చేస్తారు అనే నమ్మకంతో నేను కూడా ఇంకా అంటే ఇప్పుడు వరకు ఆఫ్లైన్ అయితే ఇంట్లో అయితే సేల్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా మీరు కూడా సపోర్ట్ చేస్తారు అనని నేను ఇంకా ఆన్లైన్లో కూడా స్టార్ట్ చేస్తాను, మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. సో చూపిస్తాను. అది కూడా ఎందుకు చేశాను అంటే నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు. సో మా husband ఒకడే కష్టపడాలి. అదేదో నేను కూడా ఇంట్లో ఉండి ఇలా ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఇలాగా అంటే కష్టమేమి ఉండదు కదా. సో మనం నేను కూడా ఒక రూపాయి అనేది సంపాదించి ఇద్దరు కలిపి ఉంటే బాగుంటుంది అని అనేసి చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మరి మీ సపోర్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఇంకెందుకు ఆలస్యం, మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో నేను చూశారు కదా, నేను కట్టుకున్న శారీ అనమాట, పార్టీ వేర్ శారీ. ఇవే కాదు ఇంకా ఉన్నాయి కలెక్షన్ అయితే చూపిస్తాను. అంటే ప్రజెంట్ ఈ శారీ అయితే చూపిస్తున్నాను. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఫ్లవర్స్ ఆ చమ్కీ అక్కడక్కడ చమ్కీ థ్రెడ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సో చూపిస్తాను. చూసారు కదా, అక్కడక్కడ చమ్కీ, చాలా లైట్ వెయిట్ అండి, చాలా సూపర్గా ఉంది, కంఫర్టబుల్గా కూడా ఉందన్నమాట. పార్టీ వేర్ శారీ అనమాట ఇది. దీంట్లో నేను తెచ్చిన వాటిల్లో సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కింద నెంబర్ అయితే ఇస్తా, WhatsApp నెంబరు. సో దానికి మెసేజ్ చేయండి, ఓన్లీ మెసేజ్ చేయండి. Online payment only, free shipping all over India. So free shipping, no cash on delivery లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. WhatsApp అయితే చేయండి. నెంబర్ వచ్చేసి eight triple five zero six zero four six eight అనమాట నా WhatsApp నెంబరు. సో శారీ అనమాట, పింక్ కలరు సూపర్గా ఉందండి. అస్సలు మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది శారీ అయితే, ఎక్సలెంట్. ఇంతవరకు ఎవరు కూడా తీసుకురాలేదు కూడాను ఈ శారీస్. చూసారు కదా, చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట, భలే ఉంది. సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది అనమాట శారీ.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. వన్ మీటర్ అయితే ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చేసి just seven forty nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ విత్. దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి పింక్ కలరు, సెకండ్ బ్లూ అనమాట. సూపర్గా ఉంది కదా కలర్ కూడాను, sky blue colour. Box saris అండి ఇవి, బాక్స్ శారీస్ అనమాట. ఇంకో కలరు ప్యారెట్ గ్రీన్ అండి. ఎక్సలెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చాను మేము ముందుకైతే. సో చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సిమెంట్ కలరు క్యాట్లాగ్ అనమాట. సో చూసారు కదా ఎంత సూపర్గా ఉంది కదా, చూసారా? చూడండి ఎన్ని బాక్సులు ఉన్నాయో, ఇంకా ఉన్నాయి దాచించాం, అలాగా ఇస్తాం. సో సూపర్ మస్టర్డ్ ఎల్లో అనమాట. అన్నీ కూడాను ఎక్సలెంట్ కలర్స్. సో వినాయక చవితి వస్తుంది కదా, పండగలు అయితే ఇంకా ఇవాళతో శ్రావణ మాసం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వినాయక చవితేనండి. సో ఇంకా కలర్స్ కూడా, ఇంకా ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. సో ఇవి మీకు కావాల్సిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో ఇవే కాదు ఇంకా ఉన్నాయి, నేను షార్ట్స్లో పెడతాను అనమాట. కావాలంటే మెసేజ్ చేయండి, eight triple five zero six zero four six eight అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Instagram కూడా ఫాలో అవ్వండి, Reshma Khadar collections అనమాట. ఆ డిస్క్రిప్షన్లో అయితే నెంబరు, నా కాంటాక్ట్ అదే WhatsApp నెంబరు, అలాగే ఇన్స్టా ఐడి ఇస్తాను, ఫాలో అవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతోనే నేను ఇంకా మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. ఇప్పటివరకు కూడా హాఫ్ లైన్ అయితే అయిపోయినాయి, మళ్ళీ స్టాక్ అయితే వచ్చింది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.